విశాఖ జిల్లా గాజువాకలో air rifle pistol open sight events Rifle Association of Andhra Pradesh ఆధ్వర్యంలో inter district shooting competition True Shot Shooting Academy మూడు రోజుల పాటు ఘనంగా నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రైఫిల్ అసోసియేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కార్యదర్శి రాజ్ కుమార్, జనసేన నాయకులు రౌతు గోవింద్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ఈ షూటింగ్ కాంపిటీషన్ లో ఎనిమిది రాష్ట్రాల నుంచి షూటర్స్ పాల్గొన్నారని, ప్రతి ఒక్కరూ నైపుణ్యాన్ని చూపించి బహుమతులు కైవసం చేసుకున్నారని తెలిపారు. ఈ షూటింగ్ లో పాల్గొన్న క్రీడాకారులు జాతీయ, అంతర్జాతీయ స్థాయిలో రాణించి భారతదేశానికి పేరు తీసుకువస్తారని తెలిపారు. ఈ కార్యక్రమంలో ట్రూ షాట్ షూటింగ్ అకాడమీ నిర్వాహకులు రామ్మోహన్, శ్రీనివాస్, క్రీడాకారులు, తల్లిదండ్రులు తదితరులు పాల్గొన్నారు.
ఆ, విశాఖ డిస్టిక్ రైఫిల్ అసోసియేషన్ డిస్టిక్ ఆధ్వర్యంలో ట్రూ షాట్ అకాడమీ ఆ, గాజువాకలో త్రీ డేస్ మూడు రోజుల నుంచి జరుగుతున్నది. ఇది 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 ఒక international sports individual talented game. Eight years above నుంచి షూటింగ్ నేర్చుకోవచ్చు అందరూ. మన విశాఖ నుంచి నాకు ఒలింపిక్ మెడల్ రావాలని తపనతో ఈ షూటింగ్ అకాడమీ ఓపెన్ చేశాను. నా పార్ట్నర్ ఆ, పప్పల శ్రీనివాస్ గారు, నేను ఇద్దరమే ఎక్స్ ఆర్మీ. ఈ స్పోర్ట్ని ఎలాగైనా ఇంప్రూవ్ చేద్దామని మేము ట్రూ షాట్ అకాడమీ ఓపెన్ చేసాము. విత్ ఇన్ టూ మంత్స్లో మాకు
ఎంతమంది పిల్లలు పార్టిసిపేట్ చేస్తారు కాంపిటీషన్?
కనీసం ఈ కాంపిటీషన్కి వన్ ట్వంటీ మెంబర్స్ వరకు పార్టిసిపేట్ చేశారండి. ఇందులో మా అకాడమీకి కూడా చాలా మెడల్స్ వచ్చాయి.
ఎక్కడెక్కడి నుంచి వచ్చారు సార్? ఏ ఏరియా నుంచి వచ్చారు పార్టిసిపేట్ చేశారు?
ఆ, ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి, విజయవాడ, ఆ, విశాఖపట్నం అండ్ శ్రీకాకుళం, విజయనగరం, ఎయిట్ డిస్ట్రిక్ట్ నుంచి అందరూ వచ్చారండి.
ఎలా అయింది సార్ కార్యక్రమం?
నమస్కారం అందరికీ. ఈరోజు మే ఫిఫ్త్, సిక్స్త్, సెవెంత్ ఈ మూడు రోజులు విశాఖ రైఫిల్ అసోసియేషన్ ఒక మంచి ఈవెంట్ని కండక్ట్ చేశారు. ఇది చాలా మంచి పిల్లల్ని ప్రోత్సహించే ఈవెంట్. నెక్స్ట్ ఇది ఒలింపిక్ గేమ్. సో దీనివల్ల పిల్లలు ఇంకా ఇంకా అభివృద్ధి పొంది next state level competitions, national level competitions కూడా పార్టిసిపేట్ చేయాలి, పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాం. నెక్స్ట్ దీనికి ఎయిట్ డిస్ట్రిక్ట్స్ నుంచి కాంపిటీషన్స్కి వచ్చారు. సో చాలా లాంగ్ నుంచి వచ్చారు అందరూ. So everybody everybody has got a good medals. So hope this continues and the sport continues forever. And ఇది టూ థౌజండ్ వన్లో ఎస్టాబ్లిష్ చేసాం వైజాగ్కి. అప్పటి నుంచి ఈ రోజు వరకు the sport is growing day by day, big, big and big. So hope everybody continues the sport and give it a grand success. Thank you.
ట్రూ షూటింగ్ షూటింగ్ అకాడమీలో ఈరోజు గత మూడు రోజులుగా inter district two air pistol air rifle open ఛాంపియన్షిప్లో భాగంగా టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్ ఇక్కడ నిర్వహించడం జరిగింది. రైఫిల్ అసోసియేషన్ ఆంధ్రప్రదేశ్ వారి ఆధ్వర్యంలో, రైఫిల్ అసోసియేషన్ సెక్రటరీ రాజ్ కుమార్ గారి ఆధ్వర్యంలో ఇక్కడ నిర్వహించడం జరిగింది. వివిధ డిస్టిక్ల నుంచి సుమారు ఎనిమిది డిస్టిక్ల నుంచి వచ్చి పార్టిసిపేట్ చేయడం జరిగింది. ఇందులో చాలా మందికి గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. అలాగే ట్రూ షాట్ అకాడమీ వాళ్ళు కూడా ఐదు గోల్డ్ మెడల్ సాధించడం జరిగింది. ఇక్కడ మన గాజువాక ప్రాంతంలో ట్రూ షాట్ అకాడమీ అనేది పెట్టడం అనేది చాలా గర్వకారణం. ఎందుకంటే మన ఇండియా మన ఈ ఒలింపిక్లో పార్టిసిపేట్ ఎక్కువ మన షూటింగ్లోనే వస్తుంది. ఇక్కడ మన ప్రాంతం నుంచి కూడా వెళ్ళి ఆ మెడల్ సాధించాలని మనం కోరుకుంటున్నాం. అలాగే మా మిత్రులు ట్రూ షూటింగ్ యాజమాన్యం రామ్మోహన్ గారికి, సీన్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఇంతటి చక్కటి ఒక షూటింగ్ అకాడమీ మన ఏరియాలో పెట్టినందుకు గర్విస్తున్నాం. ఒక ఎక్స్ సర్వీస్ మ్యాన్గా ప్రౌడ్గా ఫీల్ అవుతున్నాను. Thank you.
We could successfully conduct the first district uh, open competition in uh, air rifle and air pistol. దీంట్లో ఎనిమిది డిస్ట్రిక్ట్ నుండి పార్టిసిపేట్ చేసిన పిల్లలు, girls, boys, seniors and masters. So above sixty five age కూడా పార్టిసిపేట్ చేసారు దీంట్లో. రైట్, దీంట్లో స్కోర్స్ కూడా బాగానే చేసిన అందరూ. It's practice match for the forthcoming state meet.
Five six
Five, six, seven, three days. Fifth day training ఉండే, సిక్స్త్ సెవెంత్ కాంపిటీషన్.